Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్ డిస్కస్ చేద్దాము. ఈనాడు ఎడిటోరియల్లో ఈరోజు ఆరోగ్య భాగ్యానికి కేరళ నమూనా టైటిల్తో భారతదేశ ఆరోగ్య రంగానికి సంబంధించిన అంశాలని ప్రస్తావించారు. సో ఇదే ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. కరోనా నియంత్రణలో భారతదేశము అమెరికా, ఇటలీ, ఫ్రాన్స్, యూకే కంటే మెరుగైన స్థాయిలో ఉన్నాయని భారత ప్రభుత్వం ప్రకటించింది. దాంతోపాటు కరోనా మరణాల రేటు ప్రకారం చూసినా, అట్లాగే కరోనా బారిన పడి కోలుకుంటున్న వారి శాతాన్ని లెక్కించిన ఇండియా అమెరికా, స్పెయిన్, ఫ్రాన్స్ దేశాల కంటే ముందుంది అని నీతి ఆయోగ్ ప్రకటించింది. అయితే మనం కొంచెం బ్రాడ్గా అబ్జర్వ్ చేసినప్పుడు ఈ కరోనా దేశీయ ఆరోగ్య రంగానికి చాలా సవాళ్లు విసిరింది. ఎట్లా అంటే మీరంతా అబ్జర్వ్ చేసే ఉంటారు, అప్పటికప్పుడు రైల్వే వ్యాగన్స్ని హాస్పిటల్ బెడ్స్గా మనము కన్వర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాటిని వాడామా లేదా అన్నది పక్కన పెడితే మాత్రం ఒక ఆల్టర్నేటివ్ కోసం మనం ప్రయత్నం చేశాము. సో ఈ నేపథ్యంలోనే ఇండియన్ గవర్నమెంట్ ఈ హెల్త్ కేర్ సిస్టమ్ని కొంచెం స్ట్రెంథెన్ చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న చర్యలు ఏంటి అంటే, ఆత్మనిర్భర్ అభియాన్ ప్రకటనలో భాగంగా ఆర్థిక మంత్రి వెల్లడించిన విషయం ఏంటి అంటే, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఆరోగ్య కేంద్రాల ఏర్పాటుకు పెట్టుబడులు సమకూరుస్తామని కేంద్రం స్పష్టం చేసింది. దీనివల్ల ఎప్పుడైనా మళ్ళీ ఇట్లాంటి పరిస్థితులు ఎదురైతే వీటిని సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుందన్నది ప్రభుత్వ అభిప్రాయం. దీంతో పాటు జిల్లా ఆసుపత్రులలో అంటువ్యాధులకు సంబంధించి అంటే ఇన్ఫెక్షియస్ డిసీజెస్కి సంబంధించి ప్రత్యేకమైన బ్లాక్స్ అంటే విభాగాలని ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 736 జిల్లాల్లో 7,000 బ్లాకులలో రోగ నిర్ధారణ పరీక్షా కేంద్రాలు అంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. సో ఇట్లా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్ వరకు మనకు ఉంటాయో ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్కి సంబంధించి అంటే అంటువ్యాధులకు సంబంధించి మనము నిఘాని అట్టడుగు స్థాయికి గ్రౌండ్ లెవెల్ వరకు విస్తరించే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఉంది కదా, అది అల్పాదాయ వర్గాలకి ఉపయోగపడుతుందని కూడా కేంద్రం మరొకసారి ప్రకటించింది. అల్పాదాయ వర్గాలు అంటే లో ఇన్కమ్ గ్రూప్ పీపుల్ అన్నమాట. సో ఈ ఆయుష్మాన్ భారత్లో మీకు తెలుసు రెండు అంశాలు ఉన్నాయి. ఒకటేమో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఏర్పాటు చేయడం, రెనోవేట్ చేయడం. అట్ the same time ఇంకో అంశం ఏంటి అంటే బిలో పావర్టీ లైన్కి సంబంధించిన ప్రతి ఫ్యామిలీకి 5 lakh insurance కల్పించడం కూడా ఈ ఆయుష్మాన్ భారత్లో భాగము. సో గవర్నమెంట్ మరొకసారి స్ట్రెస్ చేసింది, ఇట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా మళ్ళీ వచ్చినప్పుడు ఆయుష్మాన్ భారత్ కూడా ఈ లో ఇన్కమ్ గ్రూప్ పీపుల్కి ఉపయోగపడుతుంది అని స్పష్టం చేసింది. అయితే ఈ ఎడిటోరియల్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఇవి మాత్రమే సరిపోవు, ఆరోగ్య రంగంలో సమగ్రమైన సంస్కరణలు కావాలి, అప్పుడే పటిష్టమైన ఆరోగ్య వ్యవస్థ ఏర్పడుతుంది దేశంలో అని మెన్షన్ చేశారు. సో ఎట్లాంటి సంస్కరణలు కావాలి అన్నది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సంస్కరణలకి సంబంధించిన అంశాలు ఒకసారి చూస్తే, నిధుల కేటాయింపు ప్రధానమైన అంశము. ఫండ్స్ అలొకేట్ చేసేటప్పుడు ఇండియాలో ఆరోగ్య రంగానికి జీడిపిలో కేవలం 1.6% మాత్రమే ఆరోగ్య రంగంపై మనం వెచ్చిస్తున్నాము. 2025 నాటికి ఇది 2.5% పెంచాలని జాతీయ ఆరోగ్య విధానము నేషనల్ హెల్త్ పాలసీ 2017 స్పష్టం చేసింది. సో ఆ మేరకి నిధులు పెంచాలి. అట్లాగే గ్రామీణులకు సమగ్రంగా ఆరోగ్య సేవల్ని అందించడానికి, ఆరోగ్య కేంద్రాలు సక్రమంగా పనిచేయడానికి కావలసిన మొత్తం 30,000 కోట్ల రూపాయలు. కానీ బడ్జెట్లో దీనికి కేటాయించింది 1,350 కోట్లు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది నిధుల కేటాయింపు పెంపు అన్నది ఎంత ఆవశ్యకమైన విషయం అన్నది. నెక్స్ట్ ఇంకో విషయానికి వస్తే, ఆరోగ్య సేవల లభ్యత నాణ్యతలకు సంబంధించిన అంశము, అంటే quality and accessibility of health కేర్కి సంబంధించిన సూచీలో, ఇండెక్స్లో ఇండియా 195 దేశాలలో 145వ స్థానంలో ఉంది. అంటే this is a clear cut indication మనము వరల్డ్ వైడ్గా కంపేర్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నామన్న విషయానికి సంబంధించి. నెక్స్ట్ ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడానికి 15th finance commission ఆర్థిక సంఘం కూడా కొన్ని సూచనలు చేసింది. అది కూడా ఈ ఎడిటోరియల్లో మెన్షన్ చేశారు. ఆర్థిక సంఘం చేసిన సూచనలు ఏంటి అంటే, రెండో అంచె మూడో అంచె నగరాల్లో 200 పడకల ఆసుపత్రులని 3 నుంచి 5,000 ఏర్పాటు చేయాలి 5 ఏళ్లలో అని మెన్షన్ చేశారు. అంటే రాబోయే 5 ఏళ్లలో second tier cities and third tier సిటీస్లో 200 బెడ్స్ కెపాసిటీ ఉన్న హాస్పిటల్స్ని దాదాపు 3 నుంచి 5,000 ఏర్పాటు చేయాలి అని 15వ ఆర్థిక సంఘం సూచించింది, ఫైనాన్స్ కమిషన్. ఇది ఏ సెక్టార్లో? Private hospitals. So private రంగంలో ప్రైవేట్ హాస్పిటల్స్ ఇట్లా ఏర్పాటు చేయడం వల్ల 3 నుంచి 5,000 ఏర్పాటు చేయడం వల్ల, సెకండ్ అండ్ థర్డ్ టైర్ సిటీస్లో ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ మందికి మెరుగైన సౌకర్యాలు అందుతాయి అన్నది ఆర్థిక సంఘం అభిప్రాయం. ఇక్కడ రెండో అంచె మూడో అంచె నగరాలు అంటే second tier to third tier cities అంటే వెరీ సింపుల్. మీకు మన ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా తెలుగు రాష్ట్రాలకి సంబంధించి. హైదరాబాద్ అనుకుందాం. హైదరాబాద్ ఏమో ఫస్ట్ టైర్ సిటీ అనమాట. వరంగల్ వెళ్తే ఎమర్జింగ్ సిటీ, సెకండ్ టైర్ సిటీగా చెప్పొచ్చు. నెక్స్ట్ సూర్యాపేట తీసుకుందాం, సూర్యాపేట థర్డ్ టైర్ సిటీగా చెప్పొచ్చు. సో అట్లా దేశవ్యాప్తంగా ఉన్న అట్లాంటి ప్రాంతాల్లో 5,000, 2, 3 నుంచి 5,000 వరకు హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలని ఫైనాన్స్ కమిషన్ సూచించింది. నెక్స్ట్ ఫైనాన్స్ కమిషన్ మరొక ఇంపార్టెంట్ రికమెండేషన్ ఒకటి చేసింది. అదేంటి అంటే మొత్తం హెల్త్ బడ్జెట్లో, ఈ ఆరోగ్య బడ్జెట్లో 2/3 వంతు ప్రాథమిక ఆరోగ్య సేవలకే కేటాయించాలి. ప్రైమరీ హెల్త్ కేర్ సర్వీసెస్కే బడ్జెట్లో 2/3 పోర్షన్ కేటాయించాలి అని 15వ ఆర్థిక సంఘం సూచించింది. సో దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందన్నది ఎడిటోరియల్లో మెన్షన్ చేసినటువంటి అభిప్రాయం. అయితే ఇప్పటికే పేద ప్రజలకు ఆరోగ్య వ్యయంపై ఖర్చు ఎక్కువ అవుతుందని నీతి ఆయోగ్ గుర్తించింది. ఆ తర్వాత మన దగ్గర కనీసం మూడో వంతు జనాభాకి కూడా బీమా సౌకర్యం లేదని గుర్తించింది నీతి ఆయోగ్. సో ఈ నేపథ్యంలోనే ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీమ్ మనకు వచ్చింది. అయితే ఈ స్కీమ్లో ఉన్నటువంటి ఒక అంశం ఏంటి అంటే ప్రభుత్వానికి సంబంధించిన జిల్లా ఆసుపత్రులలో కొన్నింటిని ప్రైవేట్ సంస్థల పరిధికి తీసుకురావాలనే ఒక ప్రతిపాదన ఉంది. అయితే దీని మీద విమర్శలు కూడా వ్యక్తమయ్యాయి అన్నది ఇందులో మెన్షన్ చేశారు. ఎందుకంటే హెల్త్ కేర్ సిస్టమ్ ఎప్పుడైనా గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడే మెరుగైన సేవలు అందుతాయి పేద ప్రజలకి అన్నది అభిప్రాయం. నెక్స్ట్ ఇక్కడ ఎడిటోరియల్లో రెండు అంశాలు సూచించారు. ఒకటి ఏంటంటే అంతర్జాతీయంగా చూసినప్పుడు బ్రిటన్ మోడల్ ఆదర్శంగా ఉంది. బ్రిటన్లో ఉన్నటువంటి నేషనల్ హెల్త్ సర్వీస్ సిస్టమ్, అక్కడ కామన్ మెన్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు అందరికీ ఒకే స్థాయిలో వైద్య సదుపాయాలు అందుతాయి. అటువంటి సిస్టాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. నెక్స్ట్ భారత్లో చూసినప్పుడు మన దగ్గర కేరళ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న మోడల్ బాగుంది. కేరళలో కింది స్థాయి వరకు హాస్పిటల్స్ని పటిష్టీకరించారు. దీనివల్ల మెరుగైన నాణ్యమైన సేవలు అందిస్తున్నారు అని ఎడిటోరియల్లో మెన్షన్ చేశారు. సో ఇండియాలో అన్ని రాష్ట్రాలు కూడా కేరళ మోడల్ని పాటిస్తే బాగుంటుందన్నది అభిప్రాయం. ఇది ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్కి సంబంధించిన విశ్లేషణ. Thank you.